కానీ ఆయన వస్తు రావడంతో.
2009వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు టీడీపీ పార్టీ కోసం కొండేపి నియోజకవర్గంలో ఏదైతే ఎమ్మెల్యే స్వామిగారి గెలుపులో ప్రత్యేక పాత్ర పోషించి 2014, 2019, 2024 మూడు ఎన్నికల్లో హ్యాట్రిక్ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించినటువంటి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య గారు ఏదైతే అదేవిధంగా ఉత్తరాంధ్ర జోన్ 1 సమన్వయకర్తగా కూడా 2024 ఎన్నికల ముందు నిర్వర్తించున్నాడు. అట్లాంటి దామచర్ల సత్య గారు టీడీపీ పార్టీ కోసం ఆయన పడ్డ కష్టాన్ని గుర్తించి ఏదైతే ఆ టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత నారా లోకేష్ అతన్ని మారిటైమ్ బోర్డు చైర్మన్గా నియమించడం జరిగింది. ఈరోజు మంగళగిరిలో ప్రస్తుతం మన మంగళగిరి ఏదైతే రాయల్ కన్వెన్షన్ హాల్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు మధ్యాహ్నం 12:30 ఈ రాయల్ కన్వెన్షన్ హాల్ దగ్గర దామచర్ల సత్య మారిటైమ్ బోర్డు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఏదైతే దామచర్ల సత్యాన్ని ఇష్టపడే వ్యక్తులు, దామచర్ల సత్య అభిమానులు, అదేవిధంగా కొండేపి నియోజకవర్గంలోని 6 మండలాలు ఏదైతే టంగుటూరు, కొండేపి, పొన్నలూరు, జరుగుమల్లి, మర్రిపూడి ఈ 6 మండలాలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు మొత్తం ఈ ప్రమాణ స్వీకారానికి బయలుదేరి రాబోతా ఉన్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ కన్నటువంటి కలలు దామచర్ల సత్య అనే నేను అనే పదం ప్రమాణ స్వీకారం చేస్తా, దామచర్ల సత్య అనే నేను అనే పిలుపు కోసం గడిచిన 20 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న దామచర్ల సత్య అభిమానులు, కొండేపి నియోజకవర్గ ప్రజల కల నెరవేరబోతుంది. మధ్యాహ్నం 12:30 గంటలకి ఇక్కడ ప్రమాణ స్వీకారం జరగబోతా ఉంది. ఒకసారి మనం ఇక్కడ చూసినట్టయితే రాయల్ కన్వెన్షన్ హాల్ రోడ్డు దగ్గర నుంచి లోపల దాకా మొత్తం అన్ని పసుపు మయం చేశారు. దామచర్ల సత్యకి అభినందనలు తెలుపుతున్నటువంటి ఫ్లెక్సీలతోటి మొత్తం రోడ్ల ఈ మొత్తం ఫ్లెక్సీలు మయం చేస్తున్నారు. 12:30 ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ ప్రమాణ స్వీకారానికి ప్రకాశం జిల్లాలోని ఎమ్మెల్యేలతో పాటు మంత్రులు, అదేవిధంగా ఉత్తరాంధ్ర నుంచి, రాష్ట్రం నలుమూల నుంచి ఎంతోమంది దామచర్ల సత్యకి అభినందనలు తెలపడం కోసం, మారిటైమ్ బోర్డు చైర్మన్గా ప్రమాణ స్వీకారానికి అభినందనలు తెలపడం కోసం ఎంతోమంది ఇక్కడికి రాబోతా ఉన్నారు. ప్రస్తుతం మనం ఆ కన్వెన్షన్ హాల్ దగ్గరే ఉన్నాం. ఒకసారి చూసినట్లయితే మొత్తం కన్వెన్షన్ హాల్ మొత్తం ఫ్లెక్సీలతో నింపేశారు. 12:30 గంటలకి మొత్తం ఇప్పుడు మనం ఆ కన్వెన్షన్ హాల్ దగ్గరే ఉన్నాం. ఒకసారి ఈ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీలు ఈ మొత్తం ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం.
చేసుకుంటా ఉన్నాము. అట్లాగే చివరికి.
టీడీపీ నాయకులైతేనేమి, వాళ్ళ టీడీపీ శ్రేణులు అయితేనేమి ఈ గడిచిన 2 రోజులుగా ఈ రాయల్ కన్వెన్షన్ హాల్ దగ్గరే ఉన్నారు. అదిగో మొత్తం ఏదైతే దామచర్ల సత్య గారికి శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళ కళ ఈ రోజుతో దామచర్ల సత్య అనే నేను మారిటైమ్ బోర్డు చైర్మన్ కానీ 12:30 గంటలకు దామచర్ల సత్య ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా కొండేపి నియోజకవర్గంలోని 6 మండలాలకు సంబంధించిన నాయకులు మొత్తం గడిచిన 2 రోజులుగా ఈ కన్వెన్షన్ హాల్ దగ్గరే ఉంటూ ఈ ఏర్పాట్లు మొత్తం చేస్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చేటువంటి వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మొత్తం టీడీపీ నాయకులు 2 రోజులుగా ఇక్కడే ఉన్నారు. అది ఒకసారి మనం చూస్తున్నట్టయితే ఇక మొత్తం అన్ని ఈ రాయల్ కన్వెన్షన్ హాల్ చుట్టూ మొత్తం అంతా ఫ్లెక్సీలు మొత్తం అన్ని ఫ్లెక్సీలతో నింపేసి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడికి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రాబోతున్నటువంటి కొండేపి నియోజకవర్గం నుంచి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరి కోసం, అదేవిధంగా ఉత్తరాంధ్ర జోన్ నుంచి వచ్చే వాళ్ళ కోసం అయితేనేమి ఎమ్మెల్యేలు, మంత్రులు ఆ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యే వాళ్ళందరి కోసం ఏర్పాట్లన్నీ ఇప్పటికే మొత్తం సర్వం సిద్ధమైపోయింది. 12:30 గంటలకు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. దామచర్ల కుటుంబ సభ్యుల కళ, అదేవిధంగా దామచర్ల సత్యాన్ని అభిమానించే వాళ్ళు, కొండేపి నియోజకవర్గంలో దామచర్ల సత్యాన్ని ఎంతోమంది ఇష్టపడుతూ ఉంటారు. యువకుడిగా ఏదైతే ఎస్సీ నియోజకవర్గంలో 20 సంవత్సరాలుగా తన రాజకీయ ప్రస్థానం ఎస్సీ నియోజకవర్గం నుంచే మొదలుపెట్టి పార్టీ కోసం పనిచేస్తానే ఉన్నాడు. దానికి తగ్గట్లుగా ఈరోజు మారిటైమ్ బోర్డు చైర్మన్ పదవి రావటం, వాళ్ళ కల ఒక్కటే, దామచర్ల సత్య అనే నేను అని దామచర్ల సత్యతో అనిపించుకోవాలని. ఆ కల ఈ రోజుతో నెరవేరబోతా ఉంది. దానికి సంబంధించి కొండేపి నియోజకవర్గం నుంచి 6 మండలాల నుంచి ఇక్కడికి మొత్తం రాబోతా ఉన్నారు ఈ ప్రమాణ స్వీకారానికి. ఇప్పటికే 2 రోజులుగా ఏదైతే మండల నాయకులు, ఈ 4, 6 మండలాలకు సంబంధించిన మండల నాయకులు, మెయిన్ మెయిన్ కార్యకర్తలు వాళ్ళంతా వచ్చి మొత్తం ఇక్కడ సత్యాకి శుభాకాంక్షలు చెప్తూ ఫ్లెక్సీలు మయం చేస్తున్నారు. ఈ కన్వెన్షన్ హాల్ అంతా. ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఏర్పాట్లు, భోజన సౌకర్యాలు మొత్తం అన్నీ రెడీ చేస్తున్నారు. 12:30కి దామచర్ల సత్య ఈరోజు మారిటైమ్ బోర్డు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. కొండపి నియోజకవర్గం హ్యాట్రిక్ విజయంలో అన్నీ తానై నడిపించి ఉత్తరాంధ్ర జోన్ 1 సమన్వయకర్తగా 34 నియోజకవర్గాల్లో కూటమి విజయంలో కీలక పాత్ర పోషించి రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శిగా తన శక్తికి మించి పనిచేసిన కొండేపి నియోజకవర్గ యంగ్ డైనమిక్ లీడర్ మా దామచర్ల సత్య గారి కష్టాన్ని గుర్తించి ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత నారా లోకేష్ మా సత్యన్నకు మారిటైమ్ బోర్డు చైర్మన్గా నియమించడం మాకు ఎంతో సంతోషం. మారిటైమ్ బోర్డు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయనున్న మా దామచర్ల సత్య గారికి ఇవే మా శుభాకాంక్షలు. మీరు మరెన్నో ఉన్నత పదవులు అలంకరించాలని మనసారా కోరుకుంటూ మీ రామా గోపి, రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ఉత్తరాంధ్ర జోన్ 1 సమన్వయకర్తగా వ్యవహరించిన young and dynamic leader Damacharla Satya గారు నేడు మారిటైమ్ బోర్డు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఇవే మా శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి మా మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య గారికి శుభాకాంక్షలు తెలుపుతూ మీ నలమోతు బాలగంగాధర్, ఒంగోలు మండల టీడీపీ అధ్యక్షులు.